తదుపరి karkataka rasi. karkataka rasi వారికి కొంచెం కలిసి వచ్చేటువంటి అవకాశం సెప్టెంబర్ నెలని చెప్పుకోవచ్చు. అనుకున్నటువంటి పనులు జరగడము, ఓహో నాకంటూ ఒక సిక్సెస్ బాగా పనిచేస్తుంది, ఈ నెలలో నేను అనుకున్నవి అనుకున్నట్టుగా జరిగిపోతున్నాయి అని మానసికమైన ఆనందం ఎక్కువ అవడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ karkataka rasi వారికి జ్ఞానం అధికం అవడం వల్ల మీరు వేసేటువంటి ప్రతి అంచనా కూడా ఖచ్చితంగా ఉంటుంది. వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో సెప్టెంబర్ నెలలో వివాహం ఖరారు కావడం, మీరు అనుకున్నటువంటి అమ్మాయి విషయంలో అన్ని అపోహలు తొలగి తను మీకు పూర్తిగా వశం అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. విద్యార్థులకు జ్ఞాపకశక్తి పెరుగుతుంది. దీనివల్ల మీరు అనుకున్నటువంటి మార్కులు మీకు రావడం, మీకు కావలసినటువంటి సీట్లు మీరు సంపాదించుకోవడం చేస్తూ ఉంటారు. ఇక విదేశాలకు వెళ్దాం అనేటువంటి ఆలోచన వారికి సెప్టెంబర్ నాలుగో తారీఖు నుంచి పదమూడో తారీఖు వరకు కూడా మంచి అవకాశం కలుగుతూ ఉంటుంది. ఈ karkataka rasi వారు ఉన్నతంగా వ్యాపారంలో ప్రత్యక్షంగా పాల్గొనే అవకాశం ఏర్పడుతుంది. వీరికి ముఖ్యంగా కోళ్ల పరిశ్రమ కానీ లేదా పప్పు దినుసుల పరిశ్రమలో కానీ బాగా కలిసి వస్తున్నాయి. అంతేకాకుండా ఈ karkataka rasi వారికి గొంతు దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని ఉదరం అంటే పొట్ట వరకు కూడా కాస్త ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. ఈ పులితేనుపులు రావడం కానీ, లేకపోతే గుండెలు కొంచెం బరువుగా అనిపించడం కానీ, బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేటువంటిది గుండెల్లో చేరడం అనేటువంటి అసపు అశకునాలు అనేటువంటివి మీరు చవిచూస్తూ ఉంటారు. మీరు అశుభ కార్యక్రమాలకు ఎక్కువ హాజరవ్వాల్సిన అవసరం ఏర్పడుతోంది. శుభ కార్యక్రమాల కంటే అశుభ కార్యక్రమాల్లో మాత్రమే మీ ప్రాధాన్యత ఎక్కువ లభిస్తోంది. ఈ నెలలో ఈ నెలలో మీ యొక్క ఆప్తులు మీరు కోల్పోయేటువంటి అవకాశం లభిస్తోంది. అంతేకాకుండా karkataka rasi వారు మీ యొక్క ధనం అనేటువంటిది నీళ్ళలా ఖర్చు అయిపోయేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఇంతకుముందు మీరు కూడబెట్టిన ధనం ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా అది ఈగో కన్నా వెళ్ళండి, లేదంటే కనుక వేరే వాళ్ళ భరోసా కన్నా సరే మొత్తానికి ఖర్చు పెట్టేసేటువంటి అవకాశం ఏర్పడుతోంది. మీరు నమ్మి మీరు ఎవరికైతే ధనం ఇస్తున్నారో అతను పూర్తిగా మిమ్మల్ని ముంచేటువంటి వ్యవస్థ ఏర్పడుతోంది. సెప్టెంబర్ రెండో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు లోపు మీ యొక్క స్నేహితుడే మిమ్మల్ని నిండా ముంచి తడి గుడ్డతో మీ గొంతు కోయడానికి రెడీగా ఉంటుంటాడు. అయితే ఈ రాశివారు స్త్రీలు సంతానం కొరకు చూస్తున్నట్లయితే కనుక మిశ్రమైన ఫలితాలు లభిస్తున్నాయి. సంతానం కలిగేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది. గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారు పుత్ర సంతానానికి ఎక్కువ లభిస్తూ ఉంటారు. వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి కలిసి వచ్చేటువంటి మార్గం లేదు. సెప్టెంబర్ మూడో వారంలో మాత్రం ఒక మంచి అవకాశం లభిస్తుంది. మూడో వారం నుంచి నాలుగో వారం మొదటి రోజు వరకు మాత్రమే వివాహానికి యోగ్యుడు అనేటువంటి వాడు రావడం, సరే ఇది అయితే మనకి మ్యాచ్ అవుతుంది అనేటువంటి మాట మీరు ఏర్పరచుకోవడం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ యొక్క రాశివారు ఎప్పటి నుంచో చూస్తున్న ధనం ఏదైతే ఉందో ఆ ధనం రాకపోగా ఎక్కువ పెట్టుబడి పెట్టేసి లేనిపోని ఇబ్బందులకు మీరు గురవుతూ ఉంటారు. అయితే భార్యాభర్తల మధ్య ఏదైతే గొడవ ఉంటుందో ఆ గొడవ తగ్గేటువంటి అవకాశం ఎక్కడా కనిపించట్లేదండి. దాంతోపాటుగా మీరు దంపతుల మధ్య ఏదైతే గొడవలు అనేటువంటి చిన్న చిన్నగా ఉన్నాయో అవి పెద్దవయ్యేటువంటి అవకాశం ఎక్కువ కనబడుతుంది. భార్యాభర్తల మధ్య వైర్యం అనేటువంటి పెరుగుతూ ఉంటుంది. కోర్టు సంబంధిత వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో అవి ఈ నెలలో జరగవు. వాటిని నేను పూర్తి చేస్తానని ఎవరైనా సరే మధ్య వ్యక్తిత్వంగా ఏర్పడితే కనుక ఎట్టి పరిస్థితుల్లో నమ్మద్దు. ఈ రాశివారు తమ వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. మీరు ఈ నెలంతా కూడా కాలభైరవ అర్చన కానీ మంగళవారం మంగళవారం రోజున మర్రి చెట్టు దగ్గర నిమ్మకాయని తిప్పి దీపం వెలిగించడం అనేటువంటి చేసుకోవడం చాలా మంచిది.